వీడినోరు పడిపోను అలా చెప్పాడేమే? మంగమ్మ బుగ్గలు నొక్కుకుంది. అతనలా అనుకుని ఉంటాడులేమ్మా. ఐజీపీ గారింట్లో పార్టీ అట. ఈయన తప్పించుకుందామని నలుగురు స్నేహితులను పోగేసి ఆడుకుంటున్నారు. ఐజీ ఫోన్ చేశారు, నేనే ఎత్తాను. ఇంట్లో చాలామంది ఉన్నారు అన్నాను. అంతే, వ్యాన్ పంపారు అందర్నీ తీసుకురమ్మని నవ్వింది కళావతి. అలాగా, ఇంక నయం, మీ నాన్న బయలుదేరాలనుకుంటున్నాడు అన్నది. వీధిలో వాళ్ళంతా ఏం జరిగింది ఏం జరిగింది అంటూ వచ్చారు. అదే టయానికి అన్నయ్య వచ్చాడు అన్నది. మంచి చెడు తెలుసుకోరు. బావ స్నేహితులతో ఆడుతుంటే పోలీసులు తీసుకెళ్లారు, మళ్ళీ వచ్చాడని చెప్పాడే తల్లి. నా గుండె ఆగిపోయిందనుకో అందామె. ఈ విషయం మర్చిపోమ్మా, మళ్ళీ అడక్కు. మనకు కావలసిన వారు ఇంటివారికి అకస్మాత్తుగా ఇల్లు కావలసి వచ్చింది. పెళ్లి కన్నారు కదా అని ఖాళీ చేశాం అన్నది. మేము కట్నమిచ్చి పిలిచినా వస్తారా? వచ్చారు గాని ముందే చెప్పి ఖాళీ చేయమనాలి అన్నది. వాళ్ళు అలాగే అన్నారు. మీ అల్లుడు వింటేనా? అవసరం ఎవరికైనా ఒక్కటే అంటూ ఖాళీ చేయించారు. పిన్ని బావుందా అన్నది తల్లి దృష్టి మరల్చాలని కళావతి. దానికేమే తల్లి, దుక్కలా ఉంది. కోడలు వెళ్ళిపోయిందన్న సిగ్గు ఎగ్గు ఏం లేదు. కొన్ని పుట్టుకలు రాతిలో నుండి వస్తాయే. బంగారు గాజులు గొలుసు వేసుకుని కులుకుతుందే అమ్మా అన్నది మెటికలు విరుస్తూ. కళావతి భోజనం తయారు కాగానే పైన భర్తకిచ్చి వచ్చింది. శ్రీనుకు అన్నం వడ్డించింది. అమ్మమ్మ, నేనిక్కడే ఉంటానే అన్నాడు. నా తండ్రే నా నాయనే మంగమ్మ మనవన్ని ముద్దులాడింది. అమ్మా, నీ దగ్గరేమైనా డబ్బుందా? ఎందుకమ్మా? ఆశ్చర్యంగా చూసింది. మీ అల్లుడికి ఎప్పుడూ జేబులో డబ్బులుండాలమ్మా, ఆయనకు తోచదు. రేపు బ్యాంకుకు వెళ్తాను అన్నది. మంగమ్మ 500 తెచ్చి ఇచ్చింది. ఆ 500 తీసుకుని పైకి వచ్చి 200 రొంటిన దోపుకుని 300 భర్తకిచ్చింది. అతను ముఖం చిట్లించాడు. ఇంతేనా అన్నాడు రమాపతి. మరి మా నాన్న ఉద్యోగం చేస్తాడా? ఆయన దగ్గర డబ్బెక్కడిది అన్నది. పిచ్చిముండా, ఉద్యోగస్తుల దగ్గర ఏముంటుందే? ఫస్టున భారీ, సెకండున హోలీ, థర్డున ఖాళీ. నువ్వు రేపు ఉదయం బస్సుకు వెళ్ళి ఇల్లు వెతుకు అన్నాడు. మగపని ఆడపని నేనే చేయాలా? నేను వెళ్ళటం దండగా, మీరే చూడొచ్చు కదా అన్నది కళావతి. ఏయ్ మొద్దు, ఎదురు ప్రశ్నలు వేయకు. అధికారులు మంత్రులు నన్ను జమీందారు అనుకుంటారు అన్నాడు కాస్త విసుగ్గా. కళావతి మరి మాట్లాడలేదు. ఆ సాయంత్రమే గ్రే కలర్ ప్యాంట్లో తెల్ల షర్ట్ టక్ చేసి అరమైలు గుప్పుమనే సెంటు పౌడరు దట్టించి చేతిలో సిగరెట్టు పెట్టె పట్టుకుని బయలుదేరాడు. పల్లెటూరి యువతులు ఒక్క క్షణం కన్నార్పక అతని వంక చూశారు. వాళ్ళు చూస్తున్నారని తెలియగానే కాస్త మెడ నిక్కబొడిచి నడిచాడు. అతనికి బస్సులో వెళ్ళాలంటే చాలా అవమానంగా ఉంది, కానీ తప్పదు.
అతనలా నిలబడి ఉండగానే ఒకతను వచ్చి అతని ఆనుకు నిల్చున్నాడు. అతని దగ్గర సెంటు వాసన గుప్పుమంది. సలాం సాబ్, నా పేరు జహంగీర్, మా అబ్బు సదర్ సాబ్ చేసి రిటైర్ అయిండ్రు అన్నాడు. సలాం అన్నాడు ముక్తసరిగా, తన పిల్లి కళ్ళు కనపడకూడదని నల్ల కళ్ళద్దాల జోడు సవరించుకుని. మీకీ మంత్రులు గింత్రులు బాగా తెలుసునంట? తెలిస్తే అన్నాడు దర్పంగా. ఈ ప్రక్క ఊర్లో ఫ్యాక్టరీలు గిక్టరీలు పడ్డాయి. భూమి అమ్ముకుందామంటే సీలింగ్లో ఉంది. అది పర్మిషన్ ఇస్తే మీకు అదో పదో ఇస్తాం. రమాపతి ముఖంలోకి వెలుగు వచ్చింది. అయితే పట్నం పద అన్నాడు. అరే శుక్రియా, అదే భాయ్, thank you thank you అన్నాడు. ఇద్దరూ బస్సు ఎక్కారు. టికెట్లు జహంగీరే కొన్నాడు. చూడు జహంగీర్, నా కారు గరాజులో ఉంది. ఇలా బస్సులో వెళ్ళడం అంటే నాకు పరమ చిరాకు. అందుకు నువ్వో కారు చూడు అన్నాడు. కారా? కారు లేదు గీరు లేదు, కానీ మా వాడి జావా ఉంది అన్నాడు. జావా నాకు రాదే అన్నాడు రమాపతి. నాకు వచ్చులే, యాడికి పోయినా ఇద్దరం పోతాం అన్నాడు. ఇద్దరూ ట్యాక్సీ తీసుకుని నేరుగా మినిస్టర్ గారింటికి వెళ్లారు. జహంగీర్ను బయట కూర్చోబెట్టి అతను లోపలికి వెళ్ళాడు. అరగంట తర్వాత జహంగీర్కు పిలుపు వచ్చింది. అతను లోపలికి వెళ్ళాడు. మినిస్టర్ గారి ఆంతరంగికులు కూర్చుండే గది అది. జహంగీర్ వంగి వంగి సలాం చేశాడు. అతను చిరునవ్వుతో తల పంకించాడు. చూడు జహంగీర్, అయ్యగారిని సీలింగ్ విషయంలో ఒప్పించాను. ఆయన మనకు సాయం చేస్తారు. మనం చేయాల్సిన చిన్న పని ఉంది. ఏమిటది? జహంగీర్ మరోసారి సలాం పెట్టాడు. ఇద్దరూ ముఖాలు చూసుకున్నారు. ఫర్మాయియే చెప్పుండ్రి సార్, ఏ కచ్చా ముసల్మాన్ హై, కాఫర్ కాడు, వాదా అంటే వాదాయే. ఏం లేదు జహంగీర్, అయ్యగారికి పెళ్ళిడికి వచ్చిన అమ్మాయి ఉంది. అల్లుడితో ఏదైనా ఫ్యాక్టరీ పెట్టిద్దామని ఉంది. మీరు అమ్ముకునే స్థలంలో 1 ఎకరం పొలం కాస్త తక్కువ ధరలో ఇవ్వాలి అన్నాడు రమాపతి. సాబ్, దిల్ మిల్నా, హృదయం ఉందే అది కలిసిపోవాలి. తక్కువ ఎక్కువ ధర అంటూ ఏం లేదు. మీకు 2 ఎకరాలు ఇస్తాం, ఖుషీగా ఉందా అన్నాడు మీసం మెలివేసి జహంగీర్. అలా వద్దు, ఏదో ధర అంటూ తీసుకోవాలి. లంచం ఇస్తావా జహంగీర్? ఈసారి మినిస్టర్ నోరు విప్పాడు. తోబా తోబా, 2 లెంపలు వాయించుకున్నాడు జహంగీర్. లేదు సాబ్, లంచం గించం ఏం లేదు. మాది ఖుషి, మీది బేటీ మాది బేటీ కాదా అన్నాడు గర్వంగా. నిజం సాబ్, అతను చాలా మంచివాడు. మీరు రేపు ఎప్పుడొచ్చేది చెబితే స్పాట్కు తీసుకువెళ్తాం అన్నాడు రమాపతి. రేపు ఉదయం రండి అని అతను లేచాడు.
వీళ్ళు లేచి బయటికొచ్చారు. ఈ సంఘటనతో జహంగీర్కు రమాపతి అంటే నమ్మకం కలిగింది, అభిమానం పెరిగింది. వా సాబ్, యారంటే నీవే, దిల్కా యార్ అంటూ రమాపతిని కౌగిలించుకున్నాడు బయట. నా పనే అది కదా. చూడు జహంగీర్, నువ్వు ఏ సమస్య ఉన్నా నాకు వదిలేయ్. నేను అందరికీ అన్ని పనులు చేస్తూ నా పనులే విస్మరించాను. నేను ఇల్లు ఖాళీ చేసి మామగారింటికి వచ్చాను అన్నాడు అర్ధోక్తిలో. అరే భాయ్, దోస్తీతో కరికే దేఖో, మీకు ఓ ఫ్లాట్ ఇస్తాం చాలునా? Thank you bye, thank you అన్నాడు రమాపతి. ఇద్దరూ సినిమా చూశారు, హోటల్కు వెళ్లారు. టాక్సీలో హైదరాబాద్ అంతా తిరిగి రాత్రి ధర్మయ్యగూడెం చేరారు. మొత్తం ఖర్చు జహంగీరే భరించాడు. అదొక్కటే కాదు, మర్నాడు సాయంత్రం వరకు ఊరు ఊరంతా చాటింపు వేశాడు. ధర్మయ్య అల్లుడు అందగాడే కాదు, అర్హుడు అంటూ ప్రచారం బయలుదేరింది. అందరూ వింతగా చెప్పుకున్నారు. జహంగీర్ చెప్పిన మాటలకు చిలవలు పలవలు జోడించారు. మంత్రిగారే ఎదురొచ్చి ఆహ్వానించారట. అంతేకాదుట, తక్కువ ధరకు ఫ్లాట్ ఇప్పించమని ప్రాధేయపడ్డాడుట అన్నారు కొందరు. ఏది ఏమైతేనేం తక్కువ ధరకు ఫ్లాట్స్ అంటూ పేపర్లో ప్రకటించారు. మన దగ్గర ఓ 10,000 ఉంటే 4-5 ఎకరాలు కొని ఫ్లాట్స్ చేసి అమ్మేవాళ్ళం, సగానికి సగం లాభం అన్నాడు రమాపతి. ధర్మయ్య ఆలోచించాడు. ఈ విధంగానైనా ఓ వ్యాపకం ఉంటే అతను బాగుపడతాడని భావించాడు. మంగమ్మ నమ్మినా ధర్మయ్య నమ్మలేదు. అల్లుడి లీలలు, కూతురి మాటలు. అతనికి చిన్నప్పటి నుంచి రామచంద్ర అంటే ఓ అభిప్రాయం ఉంది. చీటికి మాటికి అబద్ధమాడడు. ఇందులో లాస్ అయ్యే సమస్య లేదు మామగారిని చూస్తూ అన్నాడు. లాస్ అని కాదు బాబు, అంత డబ్బు లేదు. ధాన్యం అమ్మితే ఓ 5,000 వస్తాయి. మరో 5,000 రామచంద్రను అడగాలి అన్నాడు సాలోచనగా. వాడిని అడిగేదేమిటండి, గర్విష్టి వెధవ, కావాలంటే గేదెలో నగలో అమ్మండి అన్నది మంగమ్మ. అవును నాన్న, కళావతి వంతపాడింది. కళ, నీకు బుర్ర లేదు. మీ అమ్మంటే ఈ పల్లెటూర్లో పడి ఉంది. నీ బుర్రకేమైంది? నా భార్యగా ఇన్ని రోజులుండి మంచి విషయాలు నేర్చుకోలేదంటే విచారంగా ఉంది. మామగారు, డబ్బు దగ్గర ఎలాంటి మొహమాటం పెట్టుకోవద్దు. ఎవరిచ్చారన్నది కాదు ప్రశ్న. డబ్బు లక్ష్మీదేవి, ఆమెను ఎలా పొందాలన్న తపన ఉండాలి అన్నాడు గీతోపదేశం చేస్తున్నట్లు. అల్లుడిని ఆశ్చర్యంగా చూసింది అత్త. అవునండి, డబ్బు దగ్గర మడి ఆచారం పాటిస్తామా? రోగిష్టి దరిద్రుడు ఎవరిచ్చినా తీసుకుంటాం, అవునా? జవాబు చెప్పనట్టుండిపోయారంతా. రామచంద్ర పెదతండ్రి మాట తీసివేయలేక 5,000 ఇచ్చాడు. కళావతి హృదయం భగ్గుమంది. తమ ఇంట్లో పాలేరులా పనిచేసిన రామచంద్ర షావుకారా? జహంగీర్ రమాపతి పార్ట్నర్షిప్ డీడ్ వ్రాసుకుని సీలింగ్ పర్మిషన్ తెచ్చుకుని ప్లాట్లు వేశారు. బ్లూ ప్రింట్ తీయించారు. పలానా తేదీ లోపల అడ్వాన్స్ పే చేస్తే ఇంత రేటు, ఆ తర్వాత అయితే 2 రూపాయలు ఎక్కువ అంటూ. దాంతో జనం చీమల్లా ఎగబడిపోయారు.
ఓ ప్లాటు కొనేస్తే సంవత్సరంలో రెండింతల ధర అవుతుంది. వెధవది బ్యాంకులో డబ్బు వేస్తే ఏముంది, భిక్షంలా 10% ఇస్తారుట అనుకున్న వాళ్ళు కొందరున్నారు. బ్లూ ప్రింట్ చూపించగానే అక్కడ ప్రతివాడు వ్యాపార దృష్టితో చూస్తాడు. రోడ్డు సైడు ఫ్లాట్ అయితే షాపులు కట్టుకోవచ్చని ఆలోచిస్తాడు. అందరూ అవే కావాలంటారు. దానికి రమాపతి రేటు పెంచాడు. ఒక్కొక్క ఫ్లాట్పై 5గురు 6గురు దగ్గర అడ్వాన్స్ తీసుకున్నాడు. ఇదేం పనండి, 63వ నంబరు ఫ్లాటు ఎందరికని ఇస్తారు? కళావతి అడిగింది ఆశ్చర్యంగా. పిచ్చిముండా, నీవు నా పనులను ఆక్షేపిస్తే వ్యాపారం కాదని చెప్పానా లేదా అన్నాడు కోపంగా. ఆమె రెండవసారి జవాబు ఇవ్వలేదు. భర్త కోరిక మేరకు హైదరాబాదు వెళ్ళింది. ఇండిపెండెంట్ ఇల్లు కావాలని వెతికితే 500-600 పెడితే కాని అంత పెద్ద ఇల్లు రావటం లేదు. 550కి ఒక ఇల్లు చూసి వచ్చింది. గుడ్, ఈ పల్లెటూరులో నాకేం తోచడం లేదు అన్నాడు. ఈసారి లారీ సామానులు చేరవేసే బాధ్యత అంతా జహంగీరే తీసుకున్నాడు. కళావతికి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. నెల నెల తను 500 రూపాయలు ఎలా కట్టగలదు? అది సాధ్యమేనా? పిచ్చిముండా, ఆకలంటే వినవేమిటే? ఆమె పమిట పట్టి లాగాడు శ్రీను. శ్రీను ఎడాపెడా వాయించింది. వెధవా, వేలెడు లేవు, ఏమిట్రా నీ గోల? నేను పిచ్చిముండనా? ఎంత పొగర్రా? ఆవేశంతో పిచ్చిదైపోయింది కళావతి. నీకేమైనా పిచ్చి పట్టిందా కళ? రామచంద్ర వచ్చి ఆమె నుండి దూరం చేశాడు పిల్లవాడిని. వాడెంత మాటన్నాడో విన్నావా? రోషంగా అంది. వాడు స్వంతంగా ఆ మాట అనలేదమ్మా, మీరు ఎలా మాట్లాడితే అలా మాట్లాడతాడు అన్నాడు రామచంద్ర బెక్కుతున్న శ్రీనును భుజం మీద వేసుకుని. కళావతి కళ్ల ముందు పొరలు విడిపోయాయి. ఒకనాడు భర్త డార్లింగ్ అంటే పనివారు, కూరగాయలవాడు, పాలవాడు డార్లింగ్ అమ్మ అనేవారు. రాముడన్నయ్య అన్నమాట అక్షరాల నిజం అనుకుంది. ఒక్కసారి అటు రాకూడదు అన్నాడు. అతనికి బాగా తెలుసు తనలాంటి వాళ్ళు రమాపతి కళ్లకు ఆనరని, తను పిలిచినా రాడని. అయినా తోబుట్టువు లాంటిదని కళావతిని పిలిచాడు. రోజూ సాయంత్రం రావాలని అనుకుంటానన్నయ్యా, అక్కడ నువ్వు ఉండటం లేదట అన్నది కొడుకును అందుకుని. అవునమ్మా, ప్రైవేటుగా ఇంటర్కు కట్టి చూద్దామనుకున్నాను. సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాను. సాయంత్రం సిటీకి వెళ్లే బస్సుంది, రాత్రికి తిరిగొచ్చేందుకు బస్సుంది, అందుకే బీఏ చేస్తున్నాను అన్నాడు కాస్త లజ్జితుడవుతూ. ఆ, అర్థమైంది, రాజ్యలక్ష్మి కోసం కదూ ఈ ప్రయత్నమంతా అన్నది నవ్వుతూ. పొరపాటు పడుతున్నావు కళ, రాజ్యలక్ష్మి వివాహం ఈ వేసవిలో జరుగుతుంది. అమ్మకు దూరపు బంధువైన మోహన్ రావుతో. అతను బీద విద్యార్థి.
అతనికి సహాయం చేసేటప్పుడే చెప్పాను రాజీని వివాహం చేసుకోవాలని అన్నాడు. కళావతి ముఖం మాడిపోయింది. ప్రతి చోట తను ఓడిపోతోంది. తన అంచనాలు తప్పుతున్నాయి. రామ్మ, శ్రీనుకి అన్నం పెట్టు అన్నాడు. కళావతి ఆ పైన ఒక్క పని చేయలేకపోయింది. ఆమె మనసులో ఉప్పెనలా ప్రశ్నలు ఉదయించి పొంగాయి. కొన్ని జవాబులు లేవు. అలాగే అన్యమనస్కంగా శ్రీనుకు భోజనం పెట్టింది. ఒక్క మాట చెప్పనా కళ? ఏమిటన్నయ్యా? నువ్వు శ్రీను క్షేమం కోరితే వాడినిక్కడే ఉంచు. పెద్దమ్మ పెదనాన్నలు చూడకపోతే నేనున్నాను అన్నాడు. ఎందుకలా అంటున్నాడని అతని వంక చూసింది. శ్రీనుతో ఊర్లో పిల్లలు ఎన్నో ఆరాలు తీస్తున్నారు. వాడు అమాయకంగా చెబుతున్న విషయాలు వింటే నాకు మతిపోయింది అన్నాడు జాలిగా చూస్తూ. ఏం చెప్పాడన్నయ్యా? అబద్ధాలు ఆడితే పాపంరా అంటున్నాడు ఏడుకొండలు కొడుకు. ఆ ప్రస్తావన పిల్లల మధ్య ఎందుకు వచ్చిందో తెలియదు. మా నాన్న అబద్ధాలు ఆడడం గొప్పంటారు. మా నాన్న ఇంట్లో ఉంటే మా అమ్మ లేడని చెబుతుంది. మా నాన్న కార్డ్స్ ఆడి సారా తాగితే ఆ స్నేహితులు వెధవ సచ్చినాళ్ళు తాగారంటుంది అంటూ చెప్తున్నవాడల్లా నన్ను చూసి ఆగిపోయాడు అన్నాడు మెల్లగా. కళావతి రాయిలా మారిపోయింది. రామచంద్రని చూస్తూ నిల్చున్నది. అంతేకాదు మామయ్య, మా దగ్గర డబ్బుండదు, బోలెడుందని చెప్తాం. మమ్మీ చెప్పింది, ఎవరడిగినా మాంసం కూర, చేపలు, కోడికూర తిన్నామని చెప్పాలని టక్కున అందుకున్నాడు శ్రీను. కళావతి చలనం వచ్చినట్లు చెయ్యి ఎత్తింది. టక్కున ఆమె చెయ్యి పట్టి ఆపాడు రామచంద్ర. మనదే పొరపాటు, వాళ్ల ముందు అలా మాట్లాడి ఉండవలసింది కాదు అన్నాడు రామచంద్ర. అవునన్నయ్యా అన్నది. ఆమెకింకా రామచంద్ర పట్ల పూర్తి నమ్మకం ఏర్పడలేదు. తనను హేళన చేయడానికి ఇలా అంటున్నాడని భావించింది. మరుక్షణమే ఛీ అనుకుంది. వెళ్ళేటప్పుడు వస్తానన్నయ్యా అన్నది నువ్వు వెళ్ళమన్న ధోరణిలో. మంచిది. అతను ఆమె భావం గ్రహించాడు. రమాపతి వచ్చేసరికి తనుంటే అతను పలకరించకపోతే చిన్నతనం అవుతుందని వెళ్ళమంది. ఒక్క నిట్టూర్పు వదిలి వచ్చేశాడు.